నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ అయితే మనకి యోగాలు అనేది మన తరచూ వింటుంటాం కదా అంటే రాజయోగము మహారాజయోగము గజయోగము ఇట్లాగా యోగాలు మనకి శాస్త్రంలో చాలా రకాలు ఉన్నాయి అంటే బృహత్ పరాశర శాస్త్రంలో చూసుకున్నా లేదా అంటే పరాశర హోరా శాస్త్రంలో చూసుకున్నా మనకి మొత్తంగా డెబ్బై రకాల యోగాల గురించి ప్రస్తావించడం జరిగింది అయితే ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఈ యోగాలు అనేవటం ఎలా ఉంటాయి అంటే పూర్వజనం శరప్ అర్ధయ అంటే గత జన్మ శాపాల వల్ల పుణ్యాల వల్ల ఈ యోగాలు అనేవి కలుగుతాయి అనేది మన శాస్త్రంలో చెప్పబడింది అయితే ఇవి ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఈ డెబ్బై రకాల యోగాలు ఎలా వస్తాయి అంటే వివరంగా విశ్లేషణ చేసుకుంటే కనుక ప్రస్తుత జన్మలో జన్మించిన వ్యక్తికి అంటే గత జన్మలో ఉండే పాపపుణ్యాలు కానీ కర్మలు కానీ ఈ జన్మలో మనకి సంతానం లేకుండా కానీ లేదా శాపాల వల్ల అంటే గత జన్మలో శాపాలు కావచ్చు కర్మలు కావచ్చు పాపాలు కావచ్చు వాటిని బట్టి ఈ జన్మలో మనకి ఈ రాసుల విశ్లేషణ లేదంటే నిర్ణయము లేదంటే ఈ గ్రహాల నిర్ణయము గ్రహాల కదలికలు అవన్నీ వ్యక్తిగతంగా ఆయా వ్యక్తి యొక్క జన్మత వచ్చినవి వాటిని బట్టి ఈ రాసులు పనిచేస్తాయి ఉదాహరణకు శుక్రుడు ఒక జాతకుడికి యోగించవచ్చు అదే శుక్రుడు మరొక జాతకుడికి భేదించవచ్చు అంటే చెడు చెయ్యవచ్చు అంత మాత్రం చేత శుక్రుడు చెడ్డవాడను లేకపోతే శనేశ్వరుడు చెడ్డ మంచివాడను ఇట్లాగని కాదు అక్కడ ఆ గ్రహము ఆ జాతకుడి యొక్క గత జన్మ దీన్ని బట్టి పరివర్తన చెందుతుంది అనమాట అయితే వీటిని బట్టి కనుక మనం చూసుకున్నట్టయితే అసలు ఏంటి ఎవరెవరి శాపాల వల్ల అనేది కనుక చూస్తే గత జన్మలో తండ్రి శాపానికి చాలా జాగ్రత్తగా వినండి గత జన్మలో తండ్రి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట తరువాత తల్లి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయట తరువాత సోదర సోదరి వీరి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయి తరువాత మేనమామ శాపానికి నాలుగు యోగాలు వస్తాయి బ్రాహ్మణుడు లేదా పూజారి యొక్క శాపానికి ఏడు యోగాలు కలుగుతాయి తరువాత భార్య భర్తకు మళ్ళా చెప్పలేదు భార్య జీవిత భాగస్వామి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట అంటే గత జన్మలో దుష్టాత్మ శాపాన్ని వివరించేవి తొమ్మిది యోగాలు ఈ యోగాలు అనేవి ప్రప్రధానంగా దేని మీద చూపిస్తాయి అంటే కనుక సంతానం మీద ఆరోగ్యం మీద చూపిస్తాయి ఈ రెండిటి మీద ఈ యోగాల ప్రభావం పడుతూ ఉంటుంది ధన ధనము మీద మిగతా వాటి మీద వేరే అంశాలు ఈ శాపాలు అనేవి చాలా మంది దీర్ఘకాలికంగా అనారోగ్యం పడుతూ ఉంటారు మాట మాటికి అనారోగ్యాలు ఆపరేషన్లు బాగోకపోవడము ఇంట్లో బాగోకపోవడము సంతానం లేకపోవడము అంటే ఇన్ని రకాల కష్టాలు అంటే కష్టాలు రెండు రకాలే కానీ ఈ కష్టాలలో అంటే సంతానం లేకపోవడము తరువాత ఈ రకంగా బా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడము ఎక్కువగా వ్యాధి పీడితం జరిగేది గత జన్మ యొక్క ఆ శాపాల వల్ల ఈ అంశాలను మనం అనుభవిస్తున్నాం అనమాట అయితే దానిలో భాగంగానే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది శని రాహు కలయిక వల్ల ఆ కలయికని పిశాచ యోగము అంటారు పిశాచ యోగము అంటే అదేదో పిశాచాలు భూతాలు అని కాదక్కడ ఈ యోగం పేరు పిశాచ యోగము అంటే ఎక్కువ కర్మను అనుభవించే యోగం అన్నమాట ఇది రాహు శని యొక్క కలయికలు ఏ ఈ ప్రతి ఒక్క జాతకుడికి ఏ స్థానంలో జరగబోతోందో ఆ స్థానంలోనే ఎక్కువగా పీడించబడతాడు దాన్ని వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాము అయితే ఖగోళ శాస్త్రంలో మనకి ఈ గ్రహాలు కదలికలు జరగడము రాసుల్లోకి మారడము ఆ ఒకేసారి కొన్ని కొన్ని గ్రహాలు పరివర్తనం అంటే ఒకే ఏక గీతలో ఉంటూ ఉండడము ఇప్పుడు మనకి శివరాత్రికి అదే జరగబోతోంది ఒక్కొక్కసారి మూడు గ్రహాలు ఒకే గీతలో సరళ రేఖలో వస్తాయి కొన్ని ఐదు వస్తాయి కొన్ని ఒకేసారి ఏడు గ్రహాలు వస్తూ ఉంటాయి ఇలాగా మనకి ఖగోళ శాస్త్రంలో వింత వింతలు జరుగుతూ ఉంటాయి ఈ జరిగే వింతలు మనిషి యొక్క జీవితం మీద ఎట్లాంటి ప్రభావం అంటే దేశం మీద మీద పడుతుంది జంతువుల మీద పడుతుంది కానీ అవన్నీ మనకి వదిలేసుకుని మన మీద ఎట్లా పడుతోంది అనేది మాత్రమే మనం పరిగణలోకి తీసుకుని విపరీతంగా బాధపడుతూ ఉంటాం అనమాట దేశ ఆర్థిక పరిస్థితి మీద పడినా అది మన మీద పడినట్టే కదా అంటే అది అంతగా పట్టించుకోము మన ఇంట్లో మనకేం జరుగుతోంది అనే బాధతోనే ఎక్కువగా మదన పడుతూ ఉంటాము అయితే ఈ అంశంలో భాగంగానే ఈ శని రాహువుల యొక్క కలయిక ఇప్పుడు జరగబోతోంది జ్యోతిషాస్త్ర ప్రకారంగా ఒక రాశిలో నుంచి మరొక రాశిలోకి వెళ్ళడానికి ఒక్కొక్క గ్రహానికి కొంత కొంత సమయము ఏర్పడుతుంది అనమాట అయితే ఈ సమయంలో అన్ని గ్రహాలకి అన్ని రాసులకి చుట్టడానికి మరికొంత సమయం ఏర్పడుతుంది అంటే కొన్ని ముప్పై సంవత్సరాలు తీసుకుంటే కొన్ని వంద సంవత్సరాలు తీసుకుంటాయి కొన్ని పదిహేడు సంవత్సరాలు కొన్ని పంతొమ్మిది సంవత్సరాలు అంటే వాటి యొక్క గమనాన్ని బట్టి అన్ని రాశుల్ని చుట్టాలి కాబట్టి అంత సమయాన్ని తీసుకుంటున్నాయి అనమాట అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళా ఇప్పుడు మీన రాశిలోకి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శని రాహు యొక్క అయితే ఈ శని రాహు యొక్క సంయోగము మనకి రాబోయే కాలంలో మార్చి ఇరవై తొమ్మిదిలో ఈ మీనరాశిలో జరుగుతోంది అయితే ఈ రాశిలో జరిగినప్పుడు అందరి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అంటే కొన్ని రాసులకు విశేషమైన మంచి ఫలితాలు ఇస్తూ అంటే ఆ రాసుల్లో ఎవరు అంటే మిథున రాశి వాళ్ళు తరువాత ధనస్సు రాశి వాళ్ళు తరువాత కుంభరాశి వాళ్ళు ముగ్గురికి విశేషమైన ఫలితాలు అంటే మిథునము ఆ ధనస్సు కుంభరాశి వాళ్ళకి విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక మిశ్రమ ఫలితాలను ఇస్తూ దాంతో పాటుగా అన్ని రంగాల వాళ్లకు ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని ఈ శని రాహు యొక్క కలయికను మనము ఈ సంయోగాన్ని పిశాచయోగము అంటారనమాట కాబట్టి అది ఎలాంటి ప్రభావాన్ని ఇస్తోంది అనే అంశంలో భాగంగా ముందుగా అయితే ఈ కలయికలను ఆ ఉద్యోగం వాళ్ళకి విద్యా ఉద్యోగము వ్యాపారము ఇలాంటి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది తదుపరి రాశి మీనరాశి ఈ మీనరాశిలో ఉండే వారికి శని రాహు యొక్క సంయోగంలో ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే విద్యార్థులకు తమ లక్ష్యాలను చేరుకోవడానికి వీళ్ళు తప్పనిసరిగా కృషి చేయవలసిందే నిర్లక్ష్యంగా ఉన్నా కానీ లేదా పోస్ట్ పోన్ చేసిన బద్ధకంతో వదిలేసుకున్నా ఏ చిన్న అవకాశం వదులుకున్నా కానీ వీరు ఆ సంవత్సరం అంతా రిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి కాబట్టి విద్యార్థులకు చెప్పేది ఏంటంటే ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకండి ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు గ్రూమ్ చేసుకుంటూ జ్ఞాపక శక్తి పెంచుకుంటూ అంటే ఎప్ప అప్డేట్ అవుతూ ఉంటేనే తప్ప మీరు మీ లక్ష్యాలను సాధించలేని పరిస్థితి విదేశాలు వెళ్లాలన్నా క్యాంపస్ లో సెలెక్ట్ అవ్వాలన్నా నాలెడ్జ్ లేకపోతే అవకాశాలు రావు కాబట్టి ఆ ప్రయత్నాలను మీరు తప్పనిసరిగా చేసుకోండి అయితే ఉద్యోగస్తులకు ఆ ఉద్యోగంలో కొత్త బాధ్యతలు తీసుకోవాల్సిన పరిస్థితి అంటే మీరు చేస్తున్న పనితో పాటు కొత్త బాధ్యత కూడా మీకు అప్పచెప్తారు దాని వల్ల మీకు ఒత్తిడి పెరుగుతుంది టెన్షన్ పెరుగుతుంది దానితో పాటు మీకు టార్గెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అది మీరు మేనేజ్ చేయగలరా లేదా అనే అంశాన్ని మీరు చెక్ చేసుకుని మీ స్టామినాని మీరు పరిశీలించుకుని ఆ బాధ్యతను తీసుకునే ప్రయత్నం చేయండి మొహమాటానికి పోయి మీరు ఎవరేదో అనుకుంటారని ఆ బాధ్యత తీసేసుకుని ఇటు మీరు చేస్తున్న పని ఈ ఎక్స్ట్రా పని కూడా చేసినట్టయితే చెయ్యలేని పరిస్థితిలో మీకు అంటే బ్యాడ్ నేమ్ వస్తుందే తప్ప అరే తీసుకున్నారు ఇంతవరకు చేశారు అని ఎవరు మిమ్మల్ని మెచ్చుకునే పరిస్థితి లేదు కాబట్టి అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం బెస్ట్ కాబట్టి మీరు ముందే చెప్పే నా వల్ల కాదు నేను ఎందుకంటే ఈ స్ట్రెస్ భరించడం అనేది చాలా కష్టమైన పని పోనీ దానికి తగిన ప్యాకేజీ ఇస్తారా అంటే ప్యాకేజీ ఉండదు ఈ పనిలోనే ఆ పని కూడా మీకు యాడ్ చేస్తారు కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి మొహమాటం లేకుండా చెప్పేయండి చేయగల స్టామినా ఉన్నవాళ్ళు నిరూపించుకుందాం అనుకున్న వాళ్ళు మాత్రం తీసుకోండి ముందు తీసుకునేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించండి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఆ చూసుకొని అప్పుడు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టండి లేదు అంటే మొమాటాన్ని పోయి తీసుకుంటే తర్వాత మీకే ఇబ్బంది అందరూ బానే ఉంటారు ఆ జాగ్రత్తలు తీసుకోండి తర్వాత వ్యాపారస్తులకు చూసినట్టయితే కనుక పెట్టుబడులు పెట్టడానికి కానీ విస్తరణ చేసుకోవడానికి కానీ ఈ సమయము అనుకూలం కాదు పైగా ధనం వ్యయమయ్యే అవకాశం ఉంది మీరు వ్యాపారం కోసం విపరీతంగా ప్రయాణాలు చేయవలసి రావచ్చు అనుకోకుండా అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి దానివల్ల కూడా మీకు ఆ నష్టం అయ్యే అవకాశం ఉంది కాబట్టి విస్తరణ కోసము ఈ ప్రయత్నం చేయకండి ఖర్చులు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకుని ఏ ఖర్చు మనకు అవసరమో ఏ ఖర్చు అనవసరమో అనే అంశాన్ని పరిగణలోకి తీసుకుని ఆ ఖర్చుని పెట్టుకున్నట్టయితే ఒకంత నష్టం లేని పరిస్థితి గోచరిస్తోంది దీంతో పాటు కుటుంబ పరిస్థితి చూసినట్టయితే కుటుంబ సభ్యులతో మీరు తప్పనిసరిగా ఒదిగి సఖ్యత పెంచుకోవలసిన పరిస్థితి నా ఇష్టానుసారంగా ఉంటాను నేనే యజమానిని నా మాటే వినాలి అంటే కనుక పరిస్థితులు తారుమారయ్యే అవకాశము మీకు గౌరవం లేని పరిస్థితి మీ మాటను వినని పరిస్థితి గోచరిస్తోంది జాగ్రత్తలు తీసుకోండి ఎందుకంటే రాహు యొక్క ప్రభావం వల్ల నెగిటివ్ వచ్చే అవకాశం ఉంది కొంతమంది మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినా వెళ్ళిపోవచ్చు లేదా మీరే వదిలేసి వెళ్ళిపోయినా వెళ్ళిపోయే పరిస్థితి ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి తరువాత చిన్న చిన్న గొడవలు మీ కుటుంబంలో కానీ చుట్టుపక్కల వాళ్ళతో కానీ మీ బంధువుల్లో కానీ మిత్రుల్లో కానీ అది చిన్న గొడవగా మీకు కనిపిస్తుంది కానీ అది విపరీత ధోరణికి వెళ్ళి అది పెద్దదిగా పరిణమించి ఆ తద్వారా మీ బాంధవ్యాలు పోవడం కానీ మాటలు పోవడం కానీ లేదంటే అది తీవ్ర స్థాయికి చేరి గొడవలుగా పరిణమించడము కేసుల్లోకి ఇరుక్కోవడము ఇంత చిన్నదిగా అనిపించేది అంత పెద్దదిగా తయారవుతుంది కాబట్టి మొదల్లోనే గ్రహించుకుని మీరు కామ్గా ఊరుకున్నట్టయితే అంత స్థాయికి వెళ్లే అవకాశం ఉండదు కాబట్టి గొడవలు వస్తున్నాయి అని తెలిసిన వెంటనే జాగ్రత్తలు పాటించుకోండి అంత స్థాయికి వెళ్ళే అవకాశం ఉండదు అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నాయి కొంతమందికి థైరాయిడ్ సమస్యలు లంగ్స్కి సంబంధించి గుండెకు సంబంధించి స్పైనల్ కార్డ్ అంటే వెనకాల వెన్నుముకకు సంబంధించినటువంటి రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది గతంలో మీకు ఉంటే జాగ్రత్తలు తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళండి లేదా కొత్తగా వస్తున్నట్టు అనుమానం ఉంటే కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి లేదు అంటే కనుక తీవ్రమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి దాంతో పాటు రాజకీయ నాయకులు కనుక చూసినట్టయితే అంత అనుకూలంగా లేని పరిస్థితి ఈ సమయం గోచర ఎటువంటి పథకాలు ప్రవేశపెట్టడం ఎటువంటి వాగ్దానాలు ఇవ్వడం కానీ అలాంటి ప్రయత్నాలు మానుకోండి చేయకండి కొంత టీవీ నటీ వర్గం వారికి అవకాశాలు రావు నిరాశ మిగులుతుంది ఆ నిర్మాతలకు కానీ డైరెక్టర్లకు కానీ అంత మంచి ఫెచింగ్ లాగా అనిపించట్లేదు ఏ ప్రయత్నాలు చేయకండి దాంతోనే సర్దుకునే ఏర్పాటు చేసుకోండి లేదు ఇంకా తప్పదు మేము ఆల్రెడీ ప్రాజెక్ట్స్ తీసుకున్నాము డైరెక్షన్ కోసం అని డైరెక్టర్లు లేదంటే వాళ్ళ దగ్గర నుంచి నేను ఒక చేసుకుంటాను అని చెప్పి అంటే ప్రాజెక్ట్ తీసుకుంటాను అని చెప్పి నేను ధనాన్ని అడ్వాన్స్ గా ఇది చేయాలి తప్పదు అని అనుకున్న వాళ్ళు మాత్రము ఇంకా తప్పనిసరిగా ముందుకు వెళ్తే ఆ ఫలితాలు ఎలా ఉంటాయి అనేది మీ మీ యొక్క దీని మీద ఆధారపడి ఉంటుంది తప్ప చేయకుండా ఉంటేనే మంచిది ఇక తప్పదు అని అనుకున్నప్పుడు తప్పనిసరిగా చేసుకోవాల్సిందే అయితే మీకు చెప్పదగిన ఆ పరిహారము మీరు తప్పనిసరిగా అంటే ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా నవగ్రహ ఆలయ సందర్శనం చేసుకుని శనీశ్వరుడికి రాహుకి సంబంధించినటువంటి పరిహారాలు కానీ పూజలు కానీ మంత్రాలు కానీ జపాలు కానీ హోమాలు కానీ చేయించుకున్నట్టయితే మీకు మీ మీ జాతకంలో ఎలాంటి పరిణామాలు సమస్యలు ఎదుర్కొంటున్నారో అవి తీరే అవకాశం గోచరిస్తోంది ఆ ప్రయత్నం చేయండి ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారించ పరిహారాలు చూద్దాము అంటే ఇప్పుడు మనము శని రాహుకి సంబంధించిన ఈ సంయోగంలో ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి ఓవరాల్ గా అందరూ కలిపి ఎవరెవరికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది సంపూర్ణ విశ్లేషణ ఇస్తాను ముందుగా మొదటిది శని దేవుడికి దోష నివారణ కోసము ప్రతి శనివారము శనిదేవుడికి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించడం మీకు మేలు చేస్తుంది ఈ పరిహారాలు చాలా జాగ్రత్తగా వినండి ఒకటికి రెండు సార్లు వినండి తప్పులేదు లేదా రాసుకోండి చాలా మంచిది ఈ పరిహారాలు మీకు ప్రత్యేకంగా చెబుతున్నాను తర్వాత నెంబర్ టూ రాహు దోష నివారణ కోసము దుర్గామాతను తప్పనిసరిగా పూజ చేయండి ఆలయ దర్శనం చేసుకోండి దీనితో పాటు రాహు కేతుకి శాంతి జపాలు శాంతి పూజలు కూడా చేయించుకున్నట్టయితే విపరీతమైన పరిణామాలకు తగ్గి సానుకూలమైన ఫలితాలు వస్తాయి నెంబర్ త్రీ ఆర్థిక స్థిరత్వం కోసము ఎవరైతే ఆర్థికం స్థిరంగా లేదు డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి పూజ చేసి ప్రతి శుక్రవారము గోధుమను దానంగా ఇవ్వండి నెంబర్ ఫోర్ ఆరోగ్య సమస్యలతో ఈ పన్నెండు రాసుల వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో హనుమంతుడికి ఆలయ దర్శనం చేసుకుని హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పాటించడం నేర్చుకోండి రాదు కుదరదు అని అనుకుంటే పరిణామాలు అనుభవించవలసిందే దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చెయ్యాలి అంటే తప్పనిసరిగా నేర్చుకోండి మీ నోటుతో మీరు పలకండి వినడం కాదు పలకాలి దాంతోపాటు శనివారం నాడు మునుగు పుష్పాలతో పూజ చేస్తే కనుక మంచి ఫలితాలను ఇస్తాడు శనేశ్వరుడు ఆంజనేయ స్వామికి ఆ పూజ చేస్తే కనుక తప్పనిసరిగా మంచి ఫలితాలు ఇస్తారు నేను చదవను నాకు రాదు నాకు టైం లేదు అనుకుంటే అది మీ ఇష్టము చెప్పడం వరకే మా బాధ్యత తర్వాత నెంబర్ ఫైవ్ కుటుంబ సౌఖ్యం ఎవరికైతే లేదో వారు చేయవలసిన పరిహారము ఇంట్లో తులసి మొక్కను పెంచండి ప్రతి సోమవారము శివాభిషేకం చేయండి శివుణ్ణి అర్చించండి చాలా చిన్న పరిహారాలు ఆరో పరిహారము విద్యార్థులకు చెప్పదగిన పరిహారం ఏంటంటే సరస్వతి అమ్మవారిని గణపతిని తప్పనిసరిగా బుధవారము పూజించండి దానితో పాటు ప్రతి గురువారము హనుమంతుడి ఆలయాన్ని దర్శించండి అందరూ చెప్పేది మంగళవారం నాడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళండి హనుమంతుడి ఆలయానికి అంటారు కానీ విద్యార్థులు మాత్రము గురువారం నాడు మాత్రమే హనుమంతుడి ఆలయ దర్శనం చేసి ప్రదక్షిణలు చేసి స్వామివారికి మీ యొక్క ఆటంకాన్ని తప్పనిసరిగా చెప్పుకోండి తరువాత ఏడవ పరిహారము ఉద్యోగస్తులకు వ్యాపార అభివృద్ధికి ఎవరైతే కోరుకుంటున్నారో ఇందాక మనం అనుకున్నట్టుగా ఉద్యోగస్తులకు బావులేదు వ్యాపారాల అభివృద్ధి లేవు అని అనుకున్న వాళ్ళు విఘ్నేశ్వరుణ్ణి తప్పనిసరిగా పూజించండి ప్రతి రోజు దీనికి ఒక రోజంటూ లేదు ప్రతి రోజు వినాయకుణ్ణి పూజించడంతో పాటు ప్రతి మంగళవారము గణపతి పూజ చేసుకోండి గణపతి పూజ బుధవారం నాడే అంటారు చాలా మంది అయితే కొంతమంది ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ప్రతిరోజు చేసుకోండి కుదరని పక్షంలో ప్రతి మంగళవారము తప్పనిసరిగా గణపతికి గరికమాలను సమర్పించి ఆ స్వామికి ఇష్టమైన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి ఇంకా అరటిపళ్ళు చెరుకు పెడతాము అనుకున్న వాళ్ళు మీ శక్తి కొద్దీ అటువంటి నైవేద్యాలు పెట్టుకోండి మాకు ఆ శక్తి లేదు అని అనుకున్న వాళ్ళు అధమపక్షం బెల్లాన్నైనా సరే నైవేద్యంగా పెట్టండి ఈ ఏడు పరిహారాలు ఈ పన్నెండు రాసుల వాళ్ళు తప్పనిసరిగా చేసుకోండి చేసుకున్నట్టయితే ఈ శని రాహు యొక్క సంయోగంలో ఈ పిశాచ యోగంలో బాధలు పడకుండా సంతోషంగా ఉండేందుకు ఏ యోగాన్ని ఎవ్వరూ తప్పించలేరు ప్రతి యోగము అనుభవించి తీరవలసిందే కాబట్టి జాతక రీత్యా మన మన దోషాలను అనుభవించాలి తప్ప స్కిప్ చేసుకునే అవకాశము మనకి ఆ భగవంతుడు ఇవ్వలేదు ఈ పరిహారాలు తప్పనిసరిగా పాటించుకోండి మంచి కర్మను చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి నమస్తే